ప్రజల ఆరోగ్య సమస్యల మీద నరేంద్ర మోదీజీ గారు, రాష్ట్ర ప్రభుత్వము క్యాన్సర్ మీద, మన ఈ కొన్ని జబ్బుల మీద ప్రత్యేకమైనగా అరేంజ్ చేసి స్టార్ట్ చేసిన, లాంచ్ చేశారు. అదేమంటే క్యాన్సర్ ఉంటే క్యాన్సర్తో చాలామంది చనిపోతున్నారు. ఈ స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు కలిపి, రెండు కలిపి ఇప్పుడు ప్రజల ఆరోగ్యం బాగా ఉండాలని దీనికి మన హాస్పిటల్ వారు, ఆరోగ్యశ్రీ వారు అందరూ దీన్ని కనిపెట్టి, క్యాన్సర్ని కనిపెట్టి తొందరగా నయం చేద్దామని, లేకపోతే ఎంతోమంది చనిపోతున్నారు. మొత్తం తొలి స్టేజ్లోనే కనుక్కుంటే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకొని కొద్దిగా కొద్దిగా అన్నా సక్సెస్ అయిదామని ఈ government, state government, central government కలిపి రెండు ప్రజల ఆరోగ్య సమస్యలు బాగా ఉండాలని దీన్ని తీసుకొచ్చినారు. దీన్ని తీసుకొచ్చిన దానివల్ల ప్రజలు కూడా, మేమందరము ప్రజలు, నాయకులు, రాజకీయ నాయకులు కూడా దీనికి సహకరించి దీన్ని సక్సెస్ చేసి ప్రజల ఆరోగ్యం బాగా ఉండాలని ఈ గవర్నమెంట్ వారు చూస్తున్నారు. దీనికి అందరికీ మా ప్రజల తరఫున, మా తరఫున thanks చెప్తున్నాము. ఇది సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.